Hi friends, welcome to my channel. ఈరోజైతే మనం తెలంగాణ స్టైల్లో sorakaya sarvapindi చేసుకుంటున్నాం. అందుకు కావాల్సిన సొరకాయ తీసుకున్నా. ఇప్పుడైతే మనం అందులో కావాల్సిన అయితే పల్లీలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పిండి తీసుకున్నా. ఇప్పుడైతే సొరకాయ కట్ చేసుకుంటున్నా. మనకు అవసరమైనంత సొరకాయనైతే తీసుకోవాలి. నాకు సరిపడా అయితే సొరకాయ తీసుకున్నా. సొరకాయ తీసుకొని పైన పీలు ఉంటుంది కదా, దాన్ని తీసుకుంటున్నా పీలర్తో. మంచిగా పీల్ అనేది మంచిగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మంచిగా వాటర్ తోటి వాష్ చేసుకున్న తర్వాత మంచిగా సన్నగా తురుముకోవాలి. సొరకాయ అయితే పీల్ చేసుకున్నాం కదా, మంచిగా వాటర్తో అయితే కడిగిన తర్వాతనైతే ఇప్పుడు పీలర్తో మంచిగా సన్నగా తురుముకోవాలి. చూడండి, తురుముకుంటున్నా. ఇక్కడ మొత్తం సరిపోతుంది ఈ విధంగా తురుముకుంటే. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే దీంతో చేసుకుంటే బాగుంటుందని దీంతో అయితే తురుముకుంటున్నా. ఇగో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇగో ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగానైతే మొత్తం అయితే పీల్ చేసుకున్నా. చూడండి, అయిపోయింది ఇక్కడ మొత్తం. ఇగో ఇక్కడైతే ఈ విధంగా చూపిస్తున్నా. ఇప్పుడైతే గ్రైండర్లో పచ్చిమిర్చి, వెల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నా. ఒక 8 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా, అందులో వేసుకుంటున్నా చూడండి ఇప్పుడు. అలాగే అందులో కొంచెం జీలకర్ర, ఇక్కడనైతే తగినంత అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా.
తగినంత సాల్ట్ వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నా. కచ్చపచ్చ అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇగో ఈ విధంగానైతే గ్రైండ్ అయింది. sarvapindiకి కావాల్సిన పల్లీలు అయితే దూరగా వేంపుకుంటున్నా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నా, అందులో పల్లీలు సరిపడా తీసుకొని అయితే అందులో వేసుకుంటున్నా. చూడండి, sarvapindiలో కారం వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడు కారంతో వేసుకుంటాం. ఇప్పుడైతే పచ్చిమిర్చితో చేసుకోవాలనుకుంటున్నాం. టేస్ట్ బాగుంటుందని అప్పుడప్పుడు వేసుకుంటాం పచ్చిమిర్చితో. ఎక్కువనైతే ఎండుమిర్చితో అయితే వేసుకుంటాం. ఇక్కడైతే చూడండి, ఇక పల్లీలు అయితే వేంపుకుంటున్నా. పల్లీలు మంచిగా దూరగా వేంపుకోవాలి. బాగా వేంపుకున్న అవసరం లేదు, కొంచెం ఇట్లా అడ చూపిస్తున్న విధంగా చూడండి. ఇట్లా అన్నటితోటే మంచిగా పీల్ అనేది పోయేటట్టు వేయించుకోవాలి. పల్లీలు అయితే మనం పొట్టు తీసుకోవాలి. ఇట్లా చేతితో అంటే వస్తాయి చూడండి. ఇట్లా చేతితో అనగానే ఇట్లా పొట్టు అనేది పోవాలి. పల్లీలను కూడా ఇక కొంచెం కచ్చపచ్చగా వక్కలు వక్కలు అయితే మిక్సీలో వేసుకుంటున్నా. పెద్ద బౌల్ తీసుకున్నా, అందులో ఇక పిండి పోసుకుంటున్నా. ఇప్పుడు సన్నగా తురుముకున్న సొరకాయ ఇందులో వేసుకుంటున్నా. ఇక నువ్వులు వేసుకుంటున్నా, కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం, onions, పచ్చిమిర్చి కారం. మనం పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, కారంతో చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చితో చేసుకుంటున్నా. ఇప్పుడైతే పల్లీలు వేసుకుంటున్నా. మంచిగా వీటిని అన్ని కలుపుకోవాలి. ఇక సన్నగా తరిగిన కొత్తిమీర మంచిగా కలుపుకున్న తర్వాత వేయాలి. ఇక ఇట్లా మంచిగా కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాతనైతే దీనికి కొంచెమే వాటర్ పడతాయి, చూసుకుంటూ వేసుకోవాలి.
ఇగో మంచిగానైతే ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఇక ముద్దనైతే ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇక చూడండి, మంచిగా కలుపుకున్నా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులో అయితే గిన్నెకి పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడా అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని గిన్నె చుట్టూ అనుకోవాలి, అటు ఇటు అని రౌండ్గా తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి చూపిస్తున్నా ఎట్లా ఆయిల్. ఇక్కడ చూడండి వెడల్పు గిన్నె అయితే తీసుకున్నా, దాని చుట్టూ అయితే ఆయిల్ని అయితే తిప్పుకొని ఇగో ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే గిన్నెకైతే ఇక్కడ చూపెట్టిన విధంగానైతే పిండిని రౌండ్గా ఒత్తుకోవాలి. ఇగో రంధ్రాలు కూడా పెట్టుకున్నా మంచిగా మంచిగా కాలడానికి.
అది తొందర పడుతుంది.
ఇగో ఇక్కడ చూడండి మంచిగా ఇగో పొయ్యి మీద అయితే మంచిగా కాలుతున్నాయి. మంచిగా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి.
చిన్నదాన్ని వద్దు.
ఇగో చూడండి కాలినాయి, ఇగో చూపిస్తున్నాయి చూడండి ఇక్కడ. ఇగో ఎంత బాగా వచ్చిందో sarvapindi. పచ్చిమిర్చితో అయితే చాలా బాగుంటాయి, మంచిగా టేస్టీ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇక్కడ sarvapindi చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మూత పెడితే తింటే మరి చల్లారినాక పెట్టి
ఓకేనా? Thank you.
ఇట్లా పెట్టి.
చూడు టేస్ట్.